ఓ దిలీప మహారాజా, పార్వతికి పరమేశ్వరుడు చెప్పిన మాఘమాస మహత్యమును దాని ఫలితమును వింటివి కదా. అట్లే ఒక బ్రాహ్మణ స్త్రీ భర్తతో సహా స్వర్గప్రాప్తి నొందిన వృత్తాంతమును వినిపించెదను, శ్రద్ధగా వినుము. పూర్వము కాశ్మీర దేశమందు సుబుద్ధి అనే బ్రాహ్మణ పండితోత్తముడు ఉండేవాడు. అతడు చతుర్వేదములను ఔపాసన పట్టిన దిట్ట. అతడెంత గొప్ప పండితుడో అంతటి ఉత్తముడు కూడాను. సకల సద్గుణ సంపన్నుడాయన. గౌరవము, మర్యాద, మన్నన, వినయ విధేయతలు, సర్వజీవులయందు భూతదయ ఇత్యాది సద్గుణములను కలిగి ఉండేవాడు. అతడు అనేక మంది శిష్యులకు కూడా బోధించేవాడు. అతని బోధనను విన్న వారంతా అతడొక మహాజ్ఞాని అని, ఉత్తమ పండితుడని వేనోళ్ల కీర్తించేవారు. గొప్ప కీర్తి ప్రతిష్టలు సంపాదించాడు. సద్బ్రాహ్మణ పండితోత్తముడైన సుబుద్ధికి సుశీల అనే 16 సంవత్సరాల కుమార్తె కలదు. ఆమె అందమైన చక్కని రూపురేఖలతో నవయవ్వన సౌందర్యవతి వలె మెరిసిపోతుండేది. పూర్ణచంద్ర బింబము వంటి మోముతో, అందమైన లేడి కన్నుల వంటి నయనాలతో పరులను ఇట్టే ఆకర్షించేది. మృదు మధురమైన కంఠస్వరంతో, హంసనడక వంటి వయ్యారపు నడకలతో ఉండేది. అట్టి సర్వాంగ సౌందర్యవతి అయిన సుశీలకు పెండ్లి చెయ్య నిశ్చయించారు పెద్దలు. ఒకనాడు సుమంత్రుడనే శిష్యుడొకడు గురువుగారి ఇంట జరుగు దైవకార్యానికై పూజా ద్రవ్యములను సమిధలను తేవలెనని అడవికి బయలుదేరాడు. మార్గమధ్యంలో ఉన్న ఉద్యానవనంలో సుశీల తన చెలికత్తెలతో బంతులాట ఆడుకొనుచుండగా బంతి వచ్చి అటుగా వెళ్తున్న సుమంత్రుని ముందర పడింది. బంతిని తెచ్చుకుందామని ఉద్యానవనం నుండి బయటికి వచ్చిన సుశీల బంతిని తీసుకుంటూ సుమంత్రుణ్ణి చూసింది. సుమంత్రుడు 6 అడుగుల అందగాడు, మంచి నవయవ్వనంలో యుక్త వయసులో ఉన్నాడు. అద్భుత రూపలావణ్యములు కలిగిన సుమంత్రుణ్ణి చూడగానే సుశీల నిశ్చేష్టురాలై తదేకంగా అతన్నే చూడసాగింది. అతని ముగ్ధ మనోహర సౌందర్యమును చూసిన సుశీల మోహావేశంతో వశం తప్పి తనకు తెలియకుండానే అతన్ని వెంబడించింది. సుమంత్రుడు అలా పోయిపోయి అడవిని ప్రవేశించాడు. సుశీల కూడా చాటుగా అతన్ని వెంబడిస్తూ రాసాగింది. అలా వారు చాలా దూరం వెళ్ళిన తర్వాత వారికొక సుందరమైన సరస్సు కనిపించింది. ఆ సరస్సు ప్రకృతి రమణీయతను పూర్తిగా సంతరించుకుని అందముగా అలరారుతోంది. సరస్సు నిండా తామరపూలు గుంపులు గుంపులుగా ఉన్నాయి. ఆ తామరపూల యొక్క మకరందమును గ్రోలుతూ తుమ్మెదలు మత్తెక్కి భ్రమిస్తున్నాయి. సరస్సు చుట్టూ వివిధ వర్ణముల పూల మొక్కలు తమ రంగులతో మురిపిస్తున్నాయి. వివిధ ఫలపుష్పజాతులతో ఆ సరస్సు చూడముచ్చటగా ఉంది.
కోయిలలు తమ రాగాలతో వీణుల విందు చేస్తున్నాయి. మగనెమళ్ళు పురివిప్పి నాట్యం చేస్తూ తమ అందచందాలతో ఆడనెమళ్లను ఆకర్షిస్తున్నాయి. నీటి జంతువులు అలా అలా అలలపై తేలియాడుతూ అలరిస్తున్నాయి. అందమైన సరస్సు, ఆహ్లాదకరమైన వాతావరణం మత్తెక్కించి మధుర సుమాల సువాసనలు సౌరభాలతో మరులుగొలుపుతున్నది. ఆ సరస్సు అంతటి ప్రకృతి సౌందర్యమును సంతరించుకున్న ఆ సరస్సును చూడగానే సుమంత్రునికి దాహం తీర్చుకుని అక్కడే విశ్రమించాలనిపించి తనివితీరా నీటిని గ్రోలి ఆ సుందర సుమధుర పచ్చిక బయలుపై విశ్రమించాడు. చాలా దూరం నడిచి అలసిపోయాడేమో ఆదమరిచి నిద్రపోసాగాడు. వెనక నుండి వెంబడిస్తున్న సుశీల ఆదమరిచి నిద్రిస్తున్న అతని ముఖారవిందమును తనివితీరా చూసింది. ఒక పక్క ప్రకృతి తన సౌందర్యంతోనూ, జాజి, మల్లి, సంపెంగ పువ్వుల మత్తెక్కించే సువాసనలతోనూ సుశీలను కామప్రేరితురాలిని చేశాయి. ఆమె మన్మథ చేష్టలకు లోనయ్యింది. కామం నిలువెల్లా ప్రకోపించడంతో ఉండబట్టలేక సుమంత్రుణ్ణి పలకరించింది. ఓ సుకుమార సుమంత్ర, లే, నిన్ను చూడగానే నా మనసు వశం తప్పింది. నీ అందం నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. అందుకే నీకు తెలియకుండా వెంటపడ్డాను. అందగాడా, నన్ను బిగియార కౌగిలించుకో. నేనీ కామ ప్రకోపాన్ని తట్టుకోలేకపోతున్నాను. ఈ ఏకాంత ప్రదేశంలో మనమిద్దరం మన్మథ సామ్రాజ్యాన్ని ఏలుదాము. రత్యానందములో మునిగి అనంతమైన సుఖాలను అనుభవిద్దాము. మనిద్దరి వయసు సమానంగానే ఉన్నది. మనమిద్దరము చిలకా గోరింకల వలె ఉన్నాము. నేనీ కామాన్ని తట్టుకోలేకపోతున్నాను. ఈ అవకాశము మళ్ళీ రాదు. నా సర్వస్వమును నీకర్పిస్తాను అంటూ కామాంధురాలైన సుశీల పలు రకాలుగా సుమంత్రుణ్ణి ప్రేరేపించసాగింది. ఈ హఠాత్ పరిణామానికి సుమంత్రుడు నిశ్చేష్టుడయ్యాడు. కామప్రకోపంతో పలుకుతున్న సుశీల మాటలకు నివ్వరపోయిన సుమంత్రుడు, సుశీల, నీవొక పిచ్చిదాని వలె కనబడుతున్నావు. నీకేదైనా పిచ్చిగ్రహము పట్టిందా? ఏమిటా వాగుడు? నీవు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుస్తోందా? నేను నీ తండ్రికి శిష్యుడను. ఆయన నా గురువు. ఆ విధంగా నీవు నాకు చెల్లెలి వరుసవుతావు. నేను నీకు అన్నయ్యనవుతాను. నిన్ను ఏదో ఆవహించింది. లేనిచో నీవిట్లా కామంతో చిందులేయవు. నీవు మనసును అదుపులో ఉంచుకోలేకపోతున్నావు.
నీవెంతో అందగత్తెనని విర్రవీగుతున్నావేమో, హద్దుమీరి ప్రవర్తిస్తున్నావు. నీవు చక్కని విద్యావతివి, సకలము తెలిసిన వారిట్లు చేయవచ్చునా? నీ ప్రయత్నాన్ని విరమించుకో. నేను నీ తండ్రి వద్ద విద్యను అభ్యసించే శిష్యుడనని మరవకు. నీతో నా పొత్తు కుదరదని తెలుసుకో. నీ ఈ ప్రయత్నము మాననిచో అష్టకష్టాల పాలవుతావు. వావి వరుసలు గణింపక మన్మదాగ్నికి బలికాకు. మనమిద్దరము సంభోగించినచో ఆ ఘోర మహాపాతకము మనమెన్ని జన్మలెత్తినను పోదు. ఈ పాపానికి విముక్తి లేదు. ఆచంద్రార్కము నరకయాతనలు అనుభవించవలసి వస్తుంది. కావున నీ కోరికను మన్నించజాలను. ఇంటి నుండి బయలుదేరి ఇప్పటికే చాలా కాలాతీతమైంది. గురువుగారికి విషయం తెలిస్తే దండించక మానరు. కావున రమ్ము, పూజా ద్రవ్యములను సమిధలను తీసుకుని ఇంటికి పోవుదుము అని సుమంత్రుడు అనేక విధాలుగా నచ్చజెప్పాడు. అంతట సుశీల, ఓయి సుమంత్ర, స్త్రీ తనంతట తానే వలిచి వచ్చినచో కాదనువాడు ఉంటాడా? సువర్ణము, రత్నాలు, అమృతము ఇత్యాదులు తమంతట తామే వస్తుంటే కాలదన్నుకునేవాడుంటాడా? అట్లు చేసేవారు వివేకశూన్యులే. నా సర్వస్వాన్ని, నా అంగాంగాలన్నింటినీ నీకు అర్పిస్తానంటే నిరాకరిస్తున్నావే. నీ అంతటి వెర్రిబాగులవాడుంటాడా? నిన్ను నేను వలచాను, నా సర్వస్వం నీకర్పించదలచాను. నీవు అంగీకరించి నన్ను నీ బిగి కౌగిట బంధించి రత్యానందముతో ఓలలాడిస్తూ నా కామతృష్టను తీరుస్తావా సరే సరి, లేనిచో నేనిక్కడే ప్రాణత్యాగమొనర్చుకుంటాను. గృహమునకు ఇక తిరిగి వచ్చే ప్రశ్నే లేదు. నీ వల్లనే చనిపోయానని నిన్నే అందరూ ఆడిపోసుకుంటారు. ఒకవేళ నన్నిక్కడ ఒంటరిగా వదిలి నీవు ఇల్లు చేరినచో నా తండ్రి నిన్ను వదులుతాడా? నా కూతురెక్కడా? ఆమెనేం చేశావని నిన్ను నిలదీయడా? నిన్ను దండించక విడుస్తాడా? ఇప్పటికే నా చెలికత్తెలు నేను నీతో అడవికి పోయిన సంగతిని విన్నవించే ఉంటారు. కావున సుమంత్ర, రా, నీ బిగి కౌగిలిలో నన్ను బంధించు. నేనీ కామబాధను భరించలేకున్నాను. నన్ను నీ దానిని చేసుకో, నన్ను తృప్తిపరచు అంటూ కామపలుకులు పలికింది. సుమంత్రుడు ఆమె దీనాలాపములను విన్నాడు. కొంతసేపు ఆలోచించాడు. ఏం జరిగితే అదే జరుగుతుందిలే, సరేలే అనుకున్నాడు. తప్పు చేసినా చేయకపోయినా ఇప్పుడు మాట రాక మానదు కదా అనుకొని సుశీలతో సంభోగించడానికే నిశ్చయించుకున్నాడు.
సుశీల సుమంత్రులిద్దరూ మన్మథ క్రీడలలో పరవశించిపోవాలని ఏకాభిప్రాయానికి వచ్చిన వారై ఆ సరస్సు సమీపమునందొక సుందర ప్రదేశమును చూసుకుని శుభ్రం చేసి మెత్తని ఆకులను పరిమళ పుష్పములను పరుచుకుని ప్రకృతి సౌందర్యం ప్రేరేపించగా వారిరువురూ వివస్త్రులై దిగంబరముగా ఒకరిపై ఒకరు పడి ఒత్తుకుంటూ తమ కామతృష్టను తీర్చుకొనసాగారు. కొంతసేపు మన్మథ చేష్టలలో మునిగిపోయారు. మరికొంతసేపు కామక్రీడలలో పరవశించారు. వారిద్దరూ అలా పరస్పర ప్రేమానురాగాలతో చుంబనాలతో మురిసిపోతూ మరలా మరలా రత్యానందమును గ్రోలుతూ తమ కామతృష్టను తనివితీరా తీర్చుకున్నారు. వీరి కామ వికారమును చూసి సిగ్గుపడిన పక్షులు మరో చోటికి ఎగిరిపోయాయి. వీరి కామ వికారమును కనలేని కొలనులోని కమలములు నీట తలవంచాయి. మాటిమాటికి వారి ప్రేమానురాగ చుంబనాలను చూడలేక మధువును గ్రోలి మత్తెక్కిన తుమ్మెదలు సైతం సిగ్గుతో ఆవలకు పోయాయి. ఇట్లు వారిరువురు విచ్చలివిడిగా పలుమార్లు రత్యానందమును గ్రోలి అలసి సొలసిపోయారు. మరికొంతసేపటికి వారిరువురూ తెప్పరిల్లి పూజా ద్రవ్యములను, సమిధులను, ఆశ్రమ వస్తువులను తీసుకుని ఇంటి ముఖం పట్టారు. సుమంత్రుడు గురువుగారికి నమస్కరించి తను తెచ్చిన పూజా ద్రవ్యములను సమర్పించాడు. అడవికి పోయి కష్టపడి ఆశ్రమ వస్తువులను తెచ్చిన శిష్యుడైన సుమంత్రుణ్ణి మెచ్చుకున్నారు. పిమ్మట కూతురైన సుశీలతో, అమ్మా, ఉద్యానవనంలో చెలికత్తెలతో ఆటలాడి అలసిపోయినట్లున్నావు. నీ సుకుమార సుందరవదనమెట్లు వాడిపోయిందో చూసుకో. పాపం ఎప్పుడు తిన్నావో ఏమిటో. రా, కూర్చొని ఈ మధుర ఫలాలను ఆరగించు. పిమ్మట విశ్రమించుదువుగాని. చూడు, నీవు ఆటలాడుట వలన నీ వస్త్రములు సైతం ఎంత నలిగిపోయి ఉన్నాయో అంటూ పితృవాత్సల్యంతో కూతురికి మధుర ఫలాలను అందించాడు. ఆమె బెదురుతూనే జన్మనిచ్చిన తండ్రిని సైతం మోసగించి ఏమీ తెలియని దానివలే నటిస్తూ ఆ ఫలాలను తినసాగింది. కొంతసేపటికి బడలికతో విశ్రమించింది. పాపం ఏమీ తెలియని ఆ తండ్రి సుశీలను అల్లారుముద్దుగా పెంచసాగాడు. మరికొంతకాలానికి యుక్త వయసులో ఉన్న సుశీలను ఒక సద్బ్రాహ్మణ యువకునికిచ్చి వైభవంగా పెళ్లి చేసి అత్తవారింటికి సాగనంపాడు. అత్తవారింట్లో అడుగుపెట్టిన సుశీల యొక్క పాదప్రభావం వలన మరికొద్ది రోజులకే ఆ యువకుడు మరణించాడు. సుశీల విధవరాలయింది. భర్త శవంపై పడి బోరుబోరున విలపించింది. తన కూతురికి అకాల వైధవ్యం రావడాన్ని చూసి తట్టుకోలేకపోయాడు సుబుద్ధి.
సుబుద్ధి దుఃఖిస్తూ, ఓ భగవంతుడా, నా కూతురుకింకను కాలపారాని అయినను ఆరకనే వైదవ్యమును కలిగించినావే, దానికింకా సంసార సుఖమన్నది లేకుండా చేశావేమి తండ్రి? దీని శేష జీవితం ఇంకెట్లు గడుచునో కదా. ఇంత చిన్నతనములోనే విధవరాలైన నా కూతురుని చూసి అమంగళమని భావింతురే, ఏ శుభకార్యములకు పనికి రాకుండా పోయింది గదా. దీనికింతటి దుస్థితి కర్మ ఎందుకు వచ్చింది? దీని రాత ఎందుకిలా కాలింది అంటూ దీనాతి దీనంగా విలపించసాగాడు. సుబుద్ధి యొక్క దీనాలాపములను అటుగా పోతున్న ఒక సిద్ధుడు విన్నాడు. శవంపై పడి బోరున విలపిస్తున్న చోటికి వచ్చాడు. అయ్యా, మీరెందుకింత వలవలా ఏడ్చుచున్నారు? పుట్టినవారు గిట్టక మానరు గదా. మరణము మానవునికి సహజమే గదా. మీ ఈ తీవ్ర దుఃఖానికి కారణమేమి అని సుబుద్ధిని అడిగాడు. అంతట సుబుద్ధి, స్వామి, మీరు సర్వజ్ఞుల వలె ఉన్నారు. మిమ్మల్ని చూడగానే నా బాధ కొంత తీరింది. ఈమె నా కుమార్తె. మరణించినవాడు ఆమె మొగుడు, నాకు అల్లుడు. నాకు ఈ కూతురొక్కతే సంతానము. పిన్న వయసులోనే నా కూతురికి కలిగిన వైదవ్యాన్ని తలుచుకుని దుఃఖిస్తున్నాను. నా హృదయము తరుక్కుపోతున్నది. ఈమె శేషజీవితమెట్లు గడుచునో అనే దిగులుతో దుఃఖిస్తున్నాను. ఈమెకు ఈ దుస్థితి ఎందుకు కలిగిందో, ఈమె పూర్వజన్మ వృత్తాంతమెట్టియో మీకు తెలిసినచో సెలవియ్యండి అంటూ దీనంగా వేడుకున్నాడు. సర్వజ్ఞాని అయిన ఆ సిద్ధుడు సుశీల మోమును చూసి కొంత తడువు ఏదో ఆలోచించి తన దివ్య దృష్టితో జరిగిందంతా గ్రహించాడు. వెంటనే, ఓ బ్రాహ్మణుడా, నీ కుమార్తె పూర్వజన్మలో ఒక క్షత్రియ యువతి. ఈమె తన గత జన్మలో మిక్కిలి కామాంధురాలై భర్త ఉన్నను పరపురుషులతో సంగమించేది. ఆమె భర్తకు ఈ విషయం తెలిసి కఠినంగా వ్యవహరించి అదుపాజ్ఞలలో ఉంచాడు. కామతృష్ట తీరని ఈమె పరపురుషునితో కలిసి కుట్ర పన్ని అర్ధరాత్రి తన భర్త నిద్రలో ఉండగా కత్తితో పొడిచి చంపింది. అతడు విలువిలా తన్నుకొని చచ్చాడు. కత్తితో పొడవడం వలన ఆ ప్రదేశమంతా రక్తసిక్తమైపోయింది. రక్తసిక్తమైన ఆ భయానక దృశ్యాన్ని చూసి భయపడి తాను కూడా అదే కత్తితో పొడుచుకొని మరణించింది. అంతటి ఘోర హంతకురాలైన ఈమె నీ ఇంట నీ కుమార్తెగా జన్మించింది. ఆమె గత జన్మలో చేసిన ఆ దోషం వల్లనే నీ అల్లుడు అశువులు కోల్పోయాడు. ఆమె చేసిన ఆ ఘోర హత్యాపాతకం వలనే ఈ వైదవ్యము సంభవించింది అని చెప్పాడు.
అంతట సుబుద్ధి, స్వామి, ఘోరహత్య మహాపాతకురాలైన ఈమె ఒక సద్బ్రాహ్మణుని ఇంట, అందులోనూ నా కుమార్తెగా ఎట్లు పుట్టింది అని అడిగాడు. అప్పుడు సిద్ధుడు ఇట్లు చెబుతున్నాడు. చాలా కాలం క్రిందట, అనగా నీ కుమార్తె యొక్క 14 జన్మల వెనుకటి వృత్తాంతమిది. అప్పుడొకనాడు మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా కొంతమంది బ్రాహ్మణ స్త్రీలు యమునా నది తీరమందు స్నానం చేసి గౌరీదేవి వ్రతమును చేసుకున్నారు. భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఆ గౌరీదేవి వ్రతం చేసిన స్త్రీలలో నీ కుమార్తె కూడా ఉంది. అదిగో ఆనాడు మాఘమాసములో యమునా నది స్నానము మరియు గౌరీదేవి వ్రతాన్ని చేసిన పుణ్యఫలం వలన ఆమె నీ కుమార్తెగా జన్మించింది. అయినను ఏమి ప్రయోజనం? ఈమె తమ కామాతురతను వీడలేక నీ శిష్యుడైన సుమంత్రునితో తన కామతృష్ణను రహస్యంగా తీర్చుకున్నది. అతనితో రహస్యంగా రమించింది. ఆ పాపము వల్లనే ఈమెకి వైధవ్యం సంప్రాప్తించింది. మాఘమాస పుణ్యఫలం వలన మీ ఇంట పుట్టినను తను చేసిన ఘోర పాపము వలన తన భర్తను చంపుకొని వైధవ్యమునకు పాల్పడి విధవరాలైంది. కావున ఈమెకు గత జన్మ పాపము, ప్రస్తుత పాపము వలన ఈ అకాల వైధవ్యం కలిగింది. ప్రతి జీవియు తన పాపపుణ్యాల ఫలితమును అనుభవించవలసిందే కదా. ఇక దుఃఖించవలసిన పని లేదు. కర్మ సిద్ధాంతం ప్రకారం కానున్నది కాక మానదు, జరగబోవునది జరగక మానదు. జరిగినది, జరుగుతున్నది, జరగబోవునది మంచికే అనుకోవాలి అని సిద్ధుడు చెప్పి సుబుద్ధిని ఓదార్చాడు. అంతట సుబుద్ధి, భగవంతుడా, నేనెంతటి పాపపు మాటలు వినవలసి వచ్చింది? గత జన్మలో ఈమె తన భర్తను హత్య చేసి తాను ఆత్మహత్య చేసుకున్నదా? హరిహరి, ఎంత అఘాయిత్యం చేసింది! పోని ఈ జన్మలోనైనా కన్యగా ఉండి వివాహం చేసుకున్నదా? అదీ లేదే. నాకు శిష్యుడైన వాడు నా కొడుకుతో సమానమని ఈమెకు తెలియదా? ఆ విధంగా నా శిష్యుడామెకు అన్నవరసవుతాడు కదా. అవునులే, కామంతో కళ్ళు మూసుకుపోయిన వారికి వావి వరుసలేమి తెలుస్తాయి? కామాంధురాలై సోదరుని వంటి వానితో రమించినదా? ఎంతటి ఘోరము! ఈమె నా కూతురనడం కూడా నాకు సిగ్గుగా ఉన్నదే అనుకుంటూ, స్వామి, ఇదంతా విన్న తర్వాత ఈమె నా కూతురనడం సిగ్గుగా ఉంది. ఒక పక్క నా కుమార్తెపై తీవ్రమైన కోపము, మరోపక్క అవ్యాజానురాగమైన కుమార్తె అనే ప్రేమ కలుగుచున్నది. కావున నా యందు దయ ఉంచి నా కుమార్తె తను చేసిన ఈ ఘోర మహాపాతకముల నుండి విముక్తురాలెట్లగునో సెలవియ్యండి.
అట్లే నా అల్లుడు మరలా పునర్జీవితుడెట్లు కాగలడో చెప్పి పుణ్యం కట్టుకోండి అని బ్రతిమలాడాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నీ కుమార్తె తాను చేసిన ఘోర హత్యాపాతకముల నుండి, పాపముల నుండి ఎట్లు విముక్తురాలు కాగలదో చెప్పెదను, వినుము. ఈ మాఘమాసములో నీ కుమార్తెచే నదీ స్నానం చేయించి గౌరీదేవి పూజను చేయించుము. ధూపదీప నైవేద్యాలతో పూజించి ముత్తైదువులను పిలిపించి వాయినాలు ఇప్పించుము. మాఘమాసం 30 రోజులు నీ కూతురుచే ఈ విధంగా చేయించుము. భక్తి శ్రద్ధలతో విష్ణుదేవునికి పూజలు, భజనలు, సంకీర్తనలు, హరికథలు ఇత్యాదులను నిర్వర్తించుము. అట్లు నీ కూతురు చేత చేయించినట్లయితే ఆమె యొక్క పంచమహాపాతకములు హరించుకుపోతాయి. నీ అల్లుడు కూడా పునర్జీవితుడు కాగలడు. అత్యంత నియమనిష్టలతో ఆచరించినట్లయితే నీ కోరిక తప్పకుండా నెరవేరగలదు. ఆ విధి విధానము కూడా వినుము. మాఘశుద్ధ విదియనాడు ముత్తైదువులను పిలిచి వారికి స్నానము గావించి వారి పాదాలకు పసుపు రాసి వారి నుదుట బొట్లు పెట్టి పూజించాలి. 2 కొత్త చాటలు తెచ్చి అందులో ఒకదానిలో చీర, రవికుల గుడ్డ, పసుపు, కుంకుమ, పండ్లు, స్వయంపాకము, తమలపాకులు, వక్కలు, దక్షిణ ఉంచి దానిపై రెండవ చాటను మూతవేసి ఒక ముత్తైదువుకు వాయనమివ్వాలి. పిమ్మట ఆ ముత్తైదువకు పంచభక్ష పరమాన్నాలు సంతృప్తిగా భోజనం పెట్టి సంతృప్తిపరచాలి. దీనివలన పరపురుష సాంగత్య దోషము నివారణ అగును. కొంతమంది ఆరంభ శూరత్వమును ప్రకటించి నదికి పోయి స్నానం చేద్దామని తలంచి నది వరకు వెళ్ళి అయిష్టతతో స్నానం చేయకుండానే వెనుతిరుగుతారు. అట్టివారిని వారి భార్యలు ప్రోత్సహించి నదీ స్నానము చేయించాలి. ప్రతి మగవాని ఔన్నత్యం వెనుక మగువ ఉంటుందని కదా సామెత. కావున స్త్రీలందరూ నిష్టగా మాఘమాస స్నానము చేయాలి. వారి భర్తలచే చేయించాలి. కుటుంబ గౌరవానికి కానీ, పరువు ప్రతిష్టలకు కానీ, వంశాభివృద్ధికి కానీ స్త్రీలే కదా ప్రధాన కారకులు. కావున ఈ మాఘమాసంలో ప్రతిరోజు నది స్నానం చేసి పూజలు చేయాలి. ఈ మాసమంతా విష్ణుమయమైన హరికథలు, బుర్రకథలు, దాన ధర్మాది కృత్యములతో గడపాలి. భజనలు, సంకీర్తనలు పెట్టించాలి. నిత్యము విష్ణువు యందే ధ్యాస కలిగి ఉండాలి. ఈ మాఘమాస వ్రతమునకు మించిన వ్రతం మరొకటి లేదు. మాఘమాస వ్రతమును ఆచరించుతూ మునులు సిద్ధులగుచున్నారు.
ఈ మాఘమాస వ్రతం వలన మతిలేని వారు మంచివారవుతున్నారు. కుష్ఠవ్యాధితో బాధపడుతున్నవారు ఆ వ్యాధి నుండి విముక్తులై పుణ్యాప్తులు కాగలరు. అయితే ఈ మాఘమాస వ్రతాన్ని గొప్పల కోసం కానీ డాంబికముగా కానీ నిర్వర్తించరాదు. 10 మంది మెప్పు కోసము ఈ వ్రతాన్ని ఆచరించరాదు. మంచి మనసుతో త్రికరణ శుద్ధిగా నియమనిష్టలతో ఈ మాఘమాస వ్రతాన్ని చేసినచో అట్టివారు విష్ణు సాయుధ్యమును పొందగలరు. నిరాడంబరతే నారాయణునికి ప్రియమైనది. చిత్తశుద్ధితో ఈ మాఘమాస వ్రతాన్ని చెయ్యాలి. భక్తి శ్రద్ధలు, నియమనిష్టలు, నిరాడంబరత, చిత్తశుద్ధి మున్నగున్నవి ప్రధానములు అని సిద్ధుడు ఉపదేశించి తన దారిన తాను వెళ్ళిపోయాడు. సుబుద్ధి తన కూతురు సుశీలచి సిద్ధుడు ఉపదేశించినట్లు చేయించాడు. తత్ఫలితంగా పోయిన అల్లుడు పునర్జీవితుడైనాడు. అందరూ మాఘమాస వ్రతమును ఆచరించి పాపరహితులు అయినారు.